అందరికీ జై భీమ్. నేను మీ మిత్ర. అనేక మంది రాజకీయాల్లోకి రావాలి, గొప్ప నాయకుడిగా ఎదగాలి అని అనుకుంటున్నారు. మరి అలా రాజకీయాల్లోకి రావాలి అనుకునే వారికి నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. అదేమిటంటే, ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చిన వెంటనే వారికి ఎదురయ్యే ప్రశ్న ఏమిటంటే, పార్టీని నమ్ముకోవాలా, పార్టీలో ఉన్నటువంటి బలమైన నాయకుడిని నమ్ముకోవాలా అనే ప్రశ్న ఎదురవుతుంది. ప్రస్తుత కాలంలో పార్టీని నమ్ముకునే దానికంటే పార్టీలో ఉన్నటువంటి బలమైన నాయకుడిని నమ్ముకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. పార్టీనే నమ్ముకొని 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి భద్రాచలం మాజీ శాసనసభ్యులు పొదెం వీరయ్య గారు కనీసం సొంత ఇల్లు లేదు. వారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వైద్యానికి డబ్బులు లేవు. అటువంటి పరిస్థితుల్లో కూడా అమ్ముడు పోకుండా కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచారు. అదే పొదెం వీరయ్య గారు 2023 ఎన్నికల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల ఓటమి పాలైతే, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంటే పొదెం వీరయ్య గారు అండగా నిలిచారు. మరి ఓటమి చెందిన పొదెం వీరయ్య గారు కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పొదెం వీరయ్య గారికి అండగా నిలిచిందో ఒక్కసారి పరిశీలించుకుందాం. పొదెం వీరయ్య గారు పార్టీ మారుంటే ఒక 50 కోట్ల డబ్బుతో పాటు కేబినెట్ హోదా కలిగినటువంటి మంచి పదవి లభించేది. అయినా కూడా వారు పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. మరి అదే పొదెం వీరయ్య గారు కష్టకాలంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ వారికి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది. కష్టకాలంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినటువంటి పొదెం వీరయ్య గారికి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది. మరియు ఎన్నికల ముందు వేరే పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి కొంతమంది నాయకులకు కూడా కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చింది. ప్రాణాలను సైతం పణంగా పెట్టి కాంగ్రెస్ జెండాను మోసిన వ్యక్తికి ఎన్నికల సమయంలో వేరే పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి నాయకులకు ఒకటే పదవి ఇచ్చినప్పుడు ఏమి న్యాయం జరిగినట్టు? అందుకనే పార్టీలను నమ్మకుండా పార్టీలో ఉన్నటువంటి నాయకుడిని నమ్ముకుంటే ఖచ్చితంగా మీరు తొందరగా ఒక గొప్ప నాయకుడిగా ఎదగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను.